Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీ ద్వారా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ బైబిల్ తెరిచి మత్తయి సువార్త 3వ అధ్యాయము 9వ మాట ఈ విధంగా రాయబడి ఉంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 9వ మాట అందరికీ సుపరిచితమైనటువంటి పాఠ్యభాగమైనప్పటికీ కూడా దేవుడు మరికొన్ని నూతనమైనటువంటి ఆలోచనలు మనకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. అబ్రహాము మాకు తండ్రి అని మీలో చెప్పుకొని తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మనతో చెప్తున్నాడు. ఈ మాటలు వాస్తవానికి ఏ ఒక్క సందర్భంలో రాయబడ్డైనటువంటి మాటలు మీకు తెలియజేసి ఎందుకు ఈ వాక్యాన్ని ప్రత్యేకంగా మరి డైలీ డివోషన్లోకి తీసుకొచ్చామనేటువంటి విషయాన్ని కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్యకు రాక మునుపు, అంటే ఇన్ఫాక్ట్ అంటే లిటరల్గా పరిచర్య చేయక మునుపు తాను పంపించినటువంటి ఒక దూత ఉన్నాడు. అతనే బాప్తిస్మిచ్చు యోహాను. కాబట్టి ఆయన యూదయ అరణ్య దేశమంతా కూడా సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యూదులు అనేకమైనటువంటి తెగలు ఉన్నారు కదా, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, ఇంకా అనేకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తుని గూర్చినటువంటి బోధ, మారు మనసును గూర్చినటువంటి బోధ బాప్తిస్మిచ్చు యోహాను చెప్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా వ్యంగ్యంగా మాట్లాడారు. కాబట్టి వాళ్ళు అంటున్నారు ఏంటంటే, అబ్రహాము మా తండ్రే, అబ్రహాము నాకు పుట్టినటువంటి సంతానమే మేము అనేటువంటి మాటలు మరి తెలియజేస్తున్నారు. ఎందుకంటే రిపెంటెంట్ గురించి అంటే మారు మనసు గురించినటువంటి ఆ యొక్క వాక్య సందేశాన్ని, వర్తమానాన్ని యోహాను గారు ప్రకటిస్తూ ఉంటే మా జీవితంలో మారు మనసు అక్కర్లేదు అనేటువంటి ఆ యొక్క స్థితిలో మరి చెప్పాలి అంటే వాత కలిగినటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి వారితో అంటున్నటువంటి మాటలు నేను అంటాను ఈరోజు, ఒకవేళ రక్షించబడినటువంటి నీవు కూడా ఎప్పుడైనా ఒక సేవకుడు నిన్ను హెచ్చరిస్తే, నన్ను హెచ్చరిస్తే మరి మనం ఏం చేయాలంటే మనం ఒక్కసారి స్వపరీక్ష చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా కూడా ఉంది. ఒకవేళ దేవునికి నీకు సముఖంలో నువ్వు సరిగ్గా లేవన్నావంటే సరి చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. లేకపోతే అవిధేయతైనటువంటి జనాంగానికి దేవుడు శిక్ష విధించాడు. ఆ రోజు ఆ యొక్క బాప్తిస్మిచ్చు యోహాను చెప్తున్నటువంటి మాటలు సంక్షిప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకవేళ మీరు మారు మనస్సు పొందకపోతే మీరు విరువబడతారు, మీరు చాలా చెప్పాలి అంటే ప్రౌడ్నెస్ ఉంది కదా, అబ్రహాము సంతతిలో వచ్చామని, యాకోబు గోత్రికులుగా వచ్చామని, మేము యూదులు అని, దేవుని బిడ్డలమని చాలా గర్వంగా చెప్తున్నారు కదా. మీరందరూ కూడా యాక్సెప్ట్ చేయబడరు. ఒకవేళ రిపెంట్ అవ్వలేనటువంటి ప్రతి జీవితాలకి దేవుడిస్తున్నటువంటి మాటలు ఇదే. స్ట్రైట్ గా చెప్పేశాడు, ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేయకపోతే, దేవుని పిల్లలుగా ఉండడానికి మీరు యాక్సెప్ట్ చేయకపోతే ఖచ్చితంగా దేవుడు ఈ రాళ్ల వలన, ఏ రాళ్ల వలన, ఎక్కడైతే ఆ యొక్క యోర్దాను అనేటువంటి ఆ నదిలో బాప్తిస్మిచ్చి యోహాను బాప్తిస్మిస్తున్నాడో అక్కడ ఆ రాళ్ల వలన దేవుడు ఆ యొక్క అబ్రహాముకు పిల్లలను పుట్టించగలడు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఈ మాటలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకనంటే నేను కొద్ది దినాలు బట్టి, ఒక 4-5 దినాలు బట్టి యెహోషువ గ్రంథాన్ని డైలీ డివోషన్ గా మీ ముందు తీసుకురావడానికి దేవుడు నాకు కృపను ఇచ్చాడు. కాబట్టి ఒకసారి యెహోషువ గ్రంథము మనమందరూ బైబిల్ గాని తెరిచినట్లయితే యెహోషువ గ్రంథము ఆ యొక్క 4వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు చదువుకొని వస్తే ఆ 9వ మాటలో ఈ విధంగా రాయబడి ఉంది. అప్పుడు యెహోషువ నిబంధన మందసము మోయు యాజకుల కాళ్ళు యొర్దాను నడుమ నిలిచిన చోట 12 రాళ్లను నిలువబెట్టించెను. నేటి వరకు అవి అక్కడ ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. మునుపటి ఆ యొక్క డైలీ డివోషన్ లో వాళ్ళందరూ కూడా గొప్ప విశ్వాసంతో యొర్దాను దాటి వెళ్ళారు. కాబట్టి ఎక్కడెక్కడైతే అడుగులు పెట్టారో యాజకులందరూ కూడా ఆ అడుగు పెట్టినటువంటి స్థలములో దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి మాటలు 4వ అధ్యాయం మొదటి 2 మాటల్లో రాయబడి ఉన్నాయి. అంటే మీరు నడిచినటువంటి ఆ మార్గములంతటిలో కూడా మీరు ఏం చేయాలి అని అంటే 12 రాళ్ళు పెట్టండి. ఆ 12 రాళ్ళు దేనికి సూచనగా ఉన్నాయి అని అంటే యాకోబు పుట్టినటువంటి 12 కుమారులకు సాదృశ్యంగా ఉన్నాయి. ఇదే మాటను ప్రస్తావిస్తూ చెప్తున్నటువంటి మాటలు మత్తయి సువార్త 3వ అధ్యాయము 9వ మాటలో ఆ యొక్క బాప్తిసం ఇచ్చే యోహాను తెలియజేస్తున్నాడు. ఆ 12 గోత్రాల నుంచే కదా దేవుడు ఆశీర్వదించాడు. ఒకవేళ ఆ రోజు యోహాను అంటున్నటువంటి మాటలు ఏంటంటే, మారు మనసుకు తగినటువంటి జీవితాన్ని మీరు ఫలించకపోతే ఆ 12 గోత్రాల్లో నుండే కదా అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా దేవుడు తన బిడ్డలను అబ్రహాముకి ఇవ్వగలడు. నిజంగా ఇన్ఫాక్ట్ అదే జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి వాక్యం చెప్పుకొని వెళ్ళిపోతే చాలా సమయం అయిపోతుంది, కానీ క్లుప్తమైన మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ 12 మందిలో ఒకానొకడైనటువంటి యూదా వంశస్థులోనే కదా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి మాటలో అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి రాయబడి ఉంది. మరి ఆ యొక్క యూదా గోత్రంలో యేసుక్రీస్తు ద్వారా పుట్టినవాడే నీవే నేనే కదా. కాబట్టి ఈరోజు ఒకవేళ వాత కలిగినటువంటి హృదయం ఎవరి జీవితంలో ఉంటే మారు మనసు కలిగి ఉండాలి. లేకపోతే నిన్ను తప్పించేసి దేవుడు ఏంటంటే తన రక్తములో కడుగుబడినటువంటి వాళ్ళు, తనను యాక్సెప్ట్ చేసిన వాళ్ళని మారు మనసుకు తగినటువంటి జీవితాలు మరి కలిగిన వాడిని దేవుడు యాక్సెప్ట్ చేసేస్తాడు, వాడిని అంత్య దినాన్న లేపుతాడు. కాబట్టి ఈ మాటలు అటెంటివ్ గా తీసుకొని అంత్యకాల రాకడ సమయానికి మీరు అందరూ సిద్ధపడాలని, నా దేవుడు అట్టి రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, బహోన్నతుడు, సర్వశక్తి గల యేసు వందనాలు. ఉదయకాల సమయంలో అద్భుతమైన మాటలు ప్రభా మీరు మాతో మాట్లాడారు ప్రభా. ఒకవేళ మేము ఈ మాటలు వినకపోతే, ఈ మాటలు విని రిపెంట్ అవ్వకపోతే, అయ్యా మరి తాను ఏర్పరచుకున్న వారిని ప్రభా నైనా దేవుడు నిలువ పెడతాడనేటువంటి మాటల ద్వారా మీరు తేట తెల్లంగా మాట్లాడారు. అదిని బట్టి వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి జీవితాల్లో రిపెంటెన్స్ ని కలుగు చేయండి, నూతన ఆత్మ నూతన బలాన్ని కలుగు చేయండి. పరిచర్యను ఆయా సహాయ శాఖలు అందిస్తున్న వారిని, వాక్యం వింటున్న వారిని, పరిచర్యలో పాలుభాగస్తున్న ప్రతి ఒక్కరిని రాకడకు సిద్ధపరచండి. ఎండ్ టైం రివైవల్ ని ప్రభా ఉజ్జీవించి అనేకులను ప్రభా అంత్యకాల ప్రవాహం వలె ప్రభా నైనా సార్వత్రిక గుంపులకు నడిపించండి. యేసు నామమున ప్రార్థన వేడుకొని అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.